ఉల్లిపాయలను చక్రాల్లా కట్ చేసి కాళ్ల కింద పెట్టుకొని సాక్స్ వేసుకుని నిద్రిస్తే ఏమవుతుందో తెలుసా? ఉల్లిపాయలు వీటిని మనం నిత్యం వంటకాల్లో ఉపయోగిస్తూ ఉంటాం. ఘాటైన వాసన కలిగి ఉండే ఉల్లిపాయలను కోసినప్పుడు మన కళ్లకు నీళ్లు కూడా వస్తాయి. కానీ మీకు తెలుసా, అలా ఉల్లిపాయ మన కళ్లకు నీళ్లు తెప్పించినా దాంతో మనకు ఎన్నో లాభాలే ఉన్నాయి. అంటే కళ్లకు నీళ్లు తెప్పించడం ద్వారా కాదు, దాన్ని నిత్యం వివిధ రకాలుగా ఉపయోగించడం వల్ల మనకు ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి. అదే మేం చెప్పబోయేది. అయితే ఉల్లిపాయలను చక్రాల్లా కోసి కాళ్ల కింద పెట్టుకొని సాక్సు ధరించి నిద్రిస్తే ఏం జరుగుతుందో తెలుసా? అదే ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. పెద్దగా ఉండే ఉల్లిపాయలను చక్రాల్లా కోసి రాత్రిపూట కాళ్ల కింద పెట్టుకొని సాక్సు ధరించి నిద్రించాలి. ఉదయాన్నే తీసివేయాలి. దీంతో మనకు పలు ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. ప్రధానంగా ఇలా చేయడం వల్ల కాళ్ళు మృదువుగా మారతాయి, కాళ్లకు ఉండే పగుళ్ళు పోతాయి, రక్తం శుద్ధి అవుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, శరీరంలో ఉండే నీరంతా బయటికి పోతుంది. ఉల్లిపాయలను కాళ్ల కింద పెట్టుకోవడమే కాదు, ఆ చక్రాలను వాసన చూసినట్లయితే తలనొప్పి ఇట్టే మాయమవుతుంది. పలు రకాల క్యాన్సర్లకు వ్యతిరేకంగా పోరాడే గుణాలు ఉల్లిపాయలో ఉన్నాయి. చర్మంపై ఉల్లిపాయ చక్రాలను రాస్తుంటే మచ్చలు తొలగిపోతాయి, చర్మం మృదువుగా మారుతుంది. ఉల్లిపాయ రసాన్ని తలకు రాస్తుంటే ఊడిపోయిన వెంట్రుకలు కూడా మళ్లీ పెరుగుతాయి, జుట్టు ఒత్తుగా మారుతుంది, శిరోజాలు కాంతివంతమవుతాయి. ఉల్లిపాయలను పచ్చిగా తింటుంటే పురుషుల్లో వీర్యం వృద్ధి చెందుతుంది. ఉల్లిపాయలను కట్ చేసి వాటి వాసన పీలుస్తుంటే జలుబు కూడా తగ్గుముఖం పడుతుంది. బెణుకులు, కండరాల నొప్పులను ఉల్లిపాయలు తగ్గిస్తాయి. ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటికి చక్కెరను కలపాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని సమస్య ఉన్న ప్రదేశంలో రాసి బ్యాండేజ్తో కవర్ చేయాలి. దీంతో నొప్పి తగ్గుతుంది. ఉల్లిపాయలను మెత్తని పేస్టులా చేసి నుదుటిపై రాస్తుంటే మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది. చూశారు కదా ఉల్లిపాయల వల్ల కలిగే ప్రయోజనాలు. ఇటువంటి ఆరోగ్యకరమైన ప్రయోజనాలను అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలు, సూచనలు తప్పక పంపించండి.